Om Sairam, welcome to my channel. షిరిడికి వెళ్ళిన ప్రతి భక్తులు తప్పనిసరిగా దర్శించుకోవాల్సిన పవిత్రమైన స్థలంలో ఒకటి సాయిబాబా చావడి. ఈరోజు మనం చావిడి చరిత్ర, దీని ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. సాయిబాబా మొదట ఎక్కువ సమయంలో ద్వారకామాయిలో ఎక్కువగా గడిపేవారు. కానీ తర్వాత కాలంలో గ్రామస్తులు ప్రతి రెండు రోజుల ఒకసారి బాబాను చావడికి మార్చి అక్కడ విశ్రాంతి తీసుకునేలాగా చేసేవారు. ప్రతి గురువారం రోజు రాత్రి సాయిబాబా భక్తులకు హారతులు, మంగళ వాయిద్యాలు, పూలదండలతో అలంకరించి చావిడికి ఊరేగింపుగా తీసుకుని వెళ్ళేవారు. ఈ సాంప్రదాయమే చావిడికి ప్రదర్శనంగా ప్రసిద్ధి చెందింది. ఇది భక్తులకు ఒక మహోత్సవంగా మారింది. చావిడికి రెండు భాగాలుగా ఉంటుంది. ఒకవైపు పురుషులు, మరొక వైపు స్త్రీలు కూర్చునేవారు. ఇక్కడ బాబా రాత్రి ధ్యానం చేసి భక్తులు ఆశీర్వచనాలు ఇచ్చేవారు. బాబా ఉపయోగించిన చాప, కంబలి, కర్ర వంటి వస్తువులు నేటికి దర్శనమిస్తున్నాయి. నేటి రోజుల్లో చావిడిలో సాయిబాబా విగ్రహం ప్రతిష్ఠించి భక్తులకు దర్శనం ఇస్తున్నారు. ప్రతి గురువారం జరిగే చావిడి ప్రదర్శనంలో సాయిబాబా చిత్రాల్ని ద్వారకామాయి నుంచి చావిడికి ఊరేగింపుగా తీసుకుని వెళ్లే ఉత్సాహం ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. ఇలా చావిడి సాయిబాబా జీవితంలో పవిత్రమైన స్థలమే కాకుండా నేటి భక్తులందరికీ భక్తి, ఆనందం, విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.